హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢ మాసంలో మా ఊరి అంకమ్మ తల్లి బోనాలు ఇవి. మా ఊర్లో ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏటా అంకమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తారండి. ప్రతి సంవత్సరం ఇది ఒక ఆచారంగా ఆషాఢ మాసంలో బోనాలు అమ్మవారికి సమర్పిస్తారు. సంవత్సరంలో ఆషాఢ మాసంలో శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు అమ్మవారికి జాతర జరుపుతారండి. శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు అమ్మవారికి ఉదయాన్నే ఆడవాళ్ళందరూ స్నానాలు చేసి బిందెలు తీసుకొని వెళ్ళి అమ్మవారికి వర్షాలు బాగా పడాలి తల్లి, మా పంటలు బాగా పండాలని చెప్పేసి జలబిందెలు సమర్పిస్తారు అమ్మవారికి 3 రోజులు. మూడవ రోజు అమ్మవారికి ఏటపోతులు కోస్తారు, పాలు పొంగళ్ళు చేస్తారు, అమ్మవారికి సమర్పిస్తారు అంకమ్మ తల్లికి. ప్రతి సంవత్సరం ఇది ఒక జాతరగా బాగా జరుపుతారండి. ఇదండి ఇక మా ఊరి అమ్మవారి బోనాలు. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఊరి అమ్మవారి అంకమ్మ తల్లి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.